ఉరుములు మెరుపులు. ఫస్ట్ ఆదివారం బల్లిస్తారు కదా, అప్పుడు వచ్చి దబ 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 ఉరుముతారు. దుమ్ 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 అయ్యగారు వందలండి బల్లెమండి నాకు. మళ్ళీ మిగతా మూడు ఆదివారాలు కనప అడ్రస్ ఉండరు. వీళ్ళు ఎవరండి? వీళ్ళు ఉరుములు. ఏంటి ఇక్కడ బాగలేదు, తొడమంటారా, కడగమంటారా, సాపేయమంటారా, క్లీన్ చేయమంటారా? ఇక కనపడరు మిగతా మూడు ఆదివారాలు. మెరుపులు. వీళ్ళు ఎవరు తెలుసా? తళక్ తళక్ క్రిస్మస్కి ఈస్టర్కి అప్పుడప్పుడు తళక్ తళక్. ఈ గ్రూప్ ఏం గ్రూపు? మెరుస్తుంటారు. వచ్చేటప్పుడు మామూలుగా రారు మెరవటానికి. ఆ కసికల పొడి ఉంటుంది, కసికల పొడి పౌడరు, పాండ్స్ పౌడరు, అంత నల్లమారి దయ్యాలాగా దుంపదేగా పౌడర్ మొత్తం పూసేసుకొని స్టైల్ స్టైల్గా కాటిక సింగిల్ రూలు డబుల్ రూలు పెట్టి దయ్యాల్లాగా మరిచి తళక్ తళక్. అలా పాస్టర్ గారు హాయ్ బాయ్ వెళ్ళొస్తా.